సమ్మర్ వచ్చేసింది కదా, మరి సమ్మర్ స్పెషల్స్ ఏంటి? ఒకటి తాటికాయలు, రెండు మామిడికాయలు. ఈరోజు మీకు సమ్మర్లో ఒంటికి చలువ చేసే tatimunjalu curry అయితే చూపిస్తాను. ఫస్ట్ ఈ కర్రీకి కొంచెం ముదురుగా ఉన్న తాటి ముంజలు అయితే తీసుకోవాలి. నిన్న మేము తాటికాయలు తీసుకొచ్చినప్పుడు వాటిల్లో కొన్ని ముదురుకాయలు అయితే ఉన్నాయి. వాటి నుండి ఇలా ముంజులు అయితే ఒలిపించుకొని, ఒలిపించుకున్న తర్వాత వాటన్నిటిని కూడా పైన చెక్కు తీసి ఇలా నీట్గా అయితే తీసుకోవాలి. నెక్స్ట్ నెక్స్ట్ స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని అది కాగాక జీలకర్ర అయితే వేసుకోవాలి. జీలకర్ర వేగిన వెంటనే నేనైతే ఒక పెద్ద ఆనియన్ ముక్కలు కట్ చేసి వేసాను. అవి కొంచెం పచ్చి వాసన పోయిన తర్వాత కరివేపాకు అండ్ పచ్చిమిర్చి యాడ్ చేశాను. కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేశాను. ఆనియన్ కొంచెం కలర్ చేంజ్ అయిన వెంటనే టమాటా ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలి. టమాటా ముక్కలు మగ్గిన తర్వాత టూ టేబుల్ స్పూన్స్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు అండ్ కారం వేసి వీటన్నిటినీ కూడా మీడియం ఫ్లేమ్లో పచ్చి వాసన పోయేంత వరకు కూడా వేయించాలి. నెక్స్ట్ ఈలోపు తాటి ముంజలన్నింటినీ కూడా ఫోర్ పీసెస్గా అయితే కట్ చేసుకుంటున్నాను. చిన్న ముక్కలుగా అస్సలు కట్ చేయొద్దు, కొంచెం మీడియం ముక్కలుగా ఉంటే బాగుంటుంది. ఈ కర్రీకి లేత ముంజలు అయితే అస్సలు పనికిరావు, కొంచెం ముదురు ముంజలు అయితే తీసుకోవాలి. వీటన్నిటినీ కూడా ఉప్పు కారం పట్టేంత వరకు జస్ట్ టూ మినిట్స్ ఇలా కలుపుకోవాలి. నెక్స్ట్ ధనియాల పొడి, జీలకర్ర పొడి యాడ్ చేస్తాను. మీకు కావాల్సి ఉంటే గరం మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు, నేనైతే యాడ్ చేయడం లేదు. నెక్స్ట్ గ్రేవీ కోసం నేనైతే మెత్తగా మిక్సీ పట్టిన ఎండు కొబ్బరి, జీడిపప్పు పేస్ట్ అయితే యాడ్ చేశాను. వీటన్నిటినీ కూడా కలిపి ఇక్కడే టేస్ట్కి సరిపడా సాల్ట్ అండ్ కారం కూడా చూసుకోవాలి. వీటన్నిటినీ కూడా నూనె పైకి తేలేంత వరకు కూడా ఉంచాలి. చూసారు కదా, నూనె పైకి తేలింది. సో దీనికి బెస్ట్ కాంబినేషన్ నేనైతే చపాతీ అనే చెప్తాను. మీరు కూడా ఈ సమ్మర్లో ఈ తాటి ముంజల కర్రీని అయితే ట్రై చేసి ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. Don't forget subscribe.